Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే నిజంగా చాలా డేస్ అయిందండి నేను వీడియోస్ చేయక. సో కొంచెం పండగ సీజన్ కదా, స్టిచ్చింగ్ వర్క్ ఉండే, అందుకనేసి నేను అస్సలు ఇంకా వీడియోస్ చేయడానికి నాకు అసలు టైం దొరకలేదు. కానీ ఈరోజు ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ అని కాదు కానీ ఒక చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వలన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అందులో ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు కదా ఫ్రెండ్స్ సరిగా, సో అందుకని వీడియోస్ నోటిఫికేషన్స్ కూడా వెళ్ళవు. బట్ కాకపోతే ఏంటంటే కొంచెం వీడియోకి ఎక్కువ లైక్స్ వస్తే వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. అందుకే ఆ చిన్న హోప్తో ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, ఓకేనా? ఇప్పుడు మన వీడియోలో మ్యాటర్ ఏంటంటే, సంక్రాంతి పండుగ వచ్చేసింది కదా దగ్గరికి ఇంకా. సో పండగకి ఊరు వెళ్ళాలి. ఊరు వెళ్ళే ముందు ఇంకా అన్నీ ఉంటాయి కదా, బట్టలు అన్నీ తీసుకోవాలి. సో అందుకనేసి ఫస్ట్ అయితే నేను బట్టలతో స్టార్ట్ చేశాను. ఇంకా తీసుకునేవి చాలా ఉన్నాయి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. కొంచెం స్టిచ్చింగ్ వర్క్ ఉంది, ఒక 2 డేస్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా తర్వాత మొత్తం అన్నీ ఒకేసారి వెళ్ళి షాపింగ్ చేసి తీసుకెళ్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఫస్ట్ అయితే బట్టలు తీసుకున్నాను. అది కొంచెం బయట తీసుకున్నది, కొంచెం ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనమాట. సో రెండు కలిపి రెండు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఎవరి బట్టలతో స్టార్ట్ చేద్దాం? మా గుండుగాంతో స్టార్ట్ చేద్దాం. వరుణ్ గానికి అయితే రెండు, పాపకి రెండు, వరుణ్కి రెండు, ఇద్దరికి రెండు రెండు. బట్ కాకపోతే ఏంటంటే మా బుడ్డగానివి రెండు ఒకటి బయట తీసుకున్నాను అనమాట. పాపకైతే రెండు ఆన్లైన్లోనే బుక్ చేసినాను. వరుణ్ గానికి కూడా ఒకటి ఆన్లైన్లో బుక్ చేసినాను. వరుణ్ గానిది ఏమో వచ్చేసింది, కానీ పాపది ఒకటే వచ్చింది, ఇంకొక రెండు రాలేదు, ఇంకొకటి రాలేదు. ఓ, ఇది నేను పెట్టిందే నా ఇంతకు, నాకెందుకో డౌట్ కొడుతుంది ఇది. సో ఇది భోగి పండుగ రోజు వేద్దామని తీసుకున్న డ్రెస్ అనమాట. పైజామానా పంజాబీనో ఏదో అంటారు దీన్ని. నాకు చూడ్డానికి చాలా బాగా నచ్చేసింది ఆన్లైన్లో. సో అందుకనేసి చూడగానే పెట్టేశాను. ఇంకా ఇది మా వరుణయ్య డ్రెస్, చాలా బాగుంది కదా, కలర్ రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో నాకైతే భలే నచ్చిందండి ఇది. సో అందుకనేసి మా బుడ్డగానికి ఒక డ్రెస్ అనమాట ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి మా వరుణ్కి నేను ఫస్ట్ టైము సూట్ టైప్లో డ్రెస్ తీసుకున్నానండి. ఇంతవరకు నేను ఎప్పుడు తీయలేదు, మా వరుణ్ బర్త్డే కూడా తీయలేదు. కానీ నాకు ఎందుకో ఈ డ్రెస్ చూడగానే భలే నచ్చేసింది. సో అందుకనేసే అయితే అయిందని కొనేసాను. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి 1900 రూపీస్ పడింది. సో బిల్ కూడా లోపలే ఉంది దీనిది. అయితే అయిందిలే, ఎప్పుడో ఒకసారే కదా కొంటాం అనేసి కొనేసాను. ఇంకా చాలా బాగుంది కదా, ఓపెన్ చేస్తా.
కానీ మా బుడ్డదానికే అండి ఈసారి చాలా తక్కువలో తీసుకున్నాను అన్నీ. మా వరుణ్ గానికే పెట్టేశాను కదా మొత్తం అనేసి. ఆల్రెడీ పాపకు చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, ఇంకా మళ్ళీ వీనికే ఎక్కువ లేవన్నమాట వరుణ్ గానికి. అందుకని మా బుడ్డగానికి అయితే సూట్ తీసుకున్నాను. నాకు సూట్ భలే నచ్చేసింది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ సూట్ చాలా బాగుంది. White colour shirt, tie and లోపల గ్రీన్ కలర్ ప్యాంట్ వచ్చింది. దీనికి ప్యాంటు లోపల ఉంది, గ్రీన్ ప్యాంట్ అనమాట. ఇది ప్యాంటు, ఇంకో ప్యాంట్, ఇది pant, white shirt, tie, coat మొత్తం కలిపి సెట్. అయ్యో అయ్యో, నాకు ఇవి పెట్టడం రాదు సరిగా, అందుకే నేను ఓపెన్ చేయట్లేదు. ఓకే, చూసారు కదా వరుణ్ గారి డ్రెస్ అయితే నాకు బాగా నచ్చేసింది. మా బుడ్డదాన్ని కూడా ఉన్నాయి, నేను రెండు బుక్ చేశాను కదా, ఒకటే వచ్చింది, ఇంకోటి రావట్లే. నేను ఊరికి పోయేలోపు వస్తే బాగుండు, రాకపోతే మళ్ళీ కొనాల్సి వస్తుంది. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం, నేను తర్వాత సర్దుకుంటాను నీట్గా. ఇప్పుడు మా బుడ్డదాని డ్రెస్ చూపిస్తాను. అమ్మో, మా బుడ్డది లిస్టు చెప్తుంది నాకు, మామూలు లిస్టు చెప్పదు. వీడియో కాల్ చేసి తన దగ్గర ఏమేమి లేవో అన్నీ మొత్తం నాకు ఒక లిస్ట్ చెప్తుంది అనమాట. 2 రోజులు నాకు చుక్కలు చూపించినారు మా నాన్న, అది ఇద్దరు కలిసి. నాకు పప్పిలు కావాలంట, అది హెయిర్ బ్యాండ్స్ కావాలంట, అది మళ్ళీ ఇవేంటి ఇమిటేషన్ జ్యువెలరీస్ ఉంటాయి కదా, అవి అయితే దండికి కావాలంట, ఇన్ని కావాలంట ఫోన్ చేసి. ఇంకా ఇది వచ్చేసి మా బుడ్డ పాప డ్రెస్ అనమాట. ఇది ఆన్లైన్లో బుక్ చేశాను. ఇంకోటి కూడా పెట్టాను, అది బ్లూ కలర్ అనమాట. నాకు బాగా నచ్చుండే, కానీ అది రాకుండా ఇది వచ్చింది ఫస్ట్. ఇది వచ్చేసి మిడి కలర్ మాత్రం చాలా బాగుందండి, ఆరెంజ్ నావీ బ్లూ కాంబినేషన్ అనమాట. ఇదైతే చున్నీ. సో ఇది మొత్తం సెట్ చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే, చూడ్డానికి కూడా చాలా బాగా అనిపించింది నాకు. సో అందుకనేసి ఇది ఒకటి తీసేసాను. ఇంకా నా ఫోన్ ఎందుకు బ్యాక్ సైడ్ మొత్తం బ్లర్ అయిపోతుంది, ఎందుకు అర్థం అవ్వట్లేదు ఇది వీడియోస్లో. ఓకే, ఇవన్నమాట. ఇంకో డ్రెస్ ఉంది, నేను పైన పిక్చర్ పెడతా చూడండి, అది కూడా చాలా బాగుంది తెలుసా, అసలు నాకు భలే నచ్చింది. నేను ఫస్ట్ అదే వస్తుంది అనుకున్నా ఫ్రెండ్స్, కానీ రాలే, నాకు ఇది వచ్చింది. చూద్దాం, నేను ఊళ్ళోకి వస్తే మంచిదే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇదన్నమాట ఈరోజు మన చిన్న వ్లాగ్. మా బుడ్డగానికి మా బుడ్డదానికి ఇద్దరికి తీసుకున్న డ్రెస్సెస్ అయితే ఇవేనండి. ఒకసారి గెస్ చేయండి నాకు వీటన్నిటికీ మొత్తం ఎంత బిల్ అయి ఉంటుందో అనేది. గెస్ చేసిన వాళ్ళైతే కామెంట్ చేసేసేయండి. అలాగే డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటో కూడా కామెంట్లో చెప్పండి. ఓకేనా, బాయ్ బాయ్. మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. వన్స్ అగైన్ మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఇంకేమున్నాయబ్బా, డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ అయితే షేర్ చేసుకోండి. అండ్ అలాగే వాళ్ళ కాస్ట్, అదే ఆ డ్రెస్సెస్ కాస్ట్ ఎంత ఉంటుందో కొంచెం గెస్ చేసి చెప్పండి, చూద్దాం ఎంతవరకు కరెక్ట్ చెప్తారు అనేది. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. ఇంకొక డ్రెస్ ఉంది, మళ్ళీ డిమార్ట్కి వెళ్ళి తీసుకునే ఉన్నాయి, అవన్నీ ఇంకో 2 డేస్లో కంప్లీట్ చేసేసుకోవాలి నేను. ఇంకా ఊరెళ్ళేమో లోపు కల్లా అన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక వీడియో. Okay, bye.